మనకు స్వాతంత్య్రం ఎప్పుడు వచ్చింది? ఈ ప్రశ్నకు ఒకటే జవాబు, 1947 ఆగస్టు 15 అని. అయితే ఈ మధ్య కాలంలో చాలా జవాబులు వస్తున్నాయి. ఎవరికి తోచిన జవాబులు వారు చెబుతున్నారు. ఉదాహరణకి బత్తాయిలు అనబడే వారిని అడిగితే మోడీ అధికారంలోకొచ్చిన రోజు నుంచే నిజమైన స్వాతంత్రం వచ్చింది అంటారు. అంటే 2014 నుంచి అంటారు. ఇక మోహన్ భగవత్ని అడిగితే రామమందిర ప్రతిష్టాపన రోజునే నిజమైన స్వాతంత్రం వచ్చింది అంటారు. ఈ విధంగా రకరకాల స్వాతంత్రాలు ఉన్నాయి దేశంలో. మీకెప్పుడు స్వాతంత్రం వచ్చింది అంటే ఇక మీరు రకరకాల జవాబులు చెప్పేయచ్చు. నేను 10వ తరగతి పాస్ అయినప్పుడు అనో, లేక ఉద్యోగం వచ్చినప్పుడు అనో, లేక నా కాళ్ళ మీద నేను నిలబడ్డప్పుడు నాకు స్వాతంత్రం వచ్చింది అనో, ఇలా ఎవరికి ఎవరికి తోచింది వారు చెప్పేయచ్చు. ఆగండి ఆగండి, ఇదంతా మైకుల ముందు చెప్పడానికి మాత్రమే. పరీక్షలో మాత్రం ఆగస్టు 15 1947 అని మాత్రమే రాయండి, లేకపోతే 0 మార్కులు. ఇక మైకుల ముందు అంటారా, ఎవరి పైత్యం వారిది.
<laughs>